నడిపించమని చెప్పి గట్టిగా చప్పట్లు కొడదాం.
దేవునికి మహిమ కలుగును గాక. Let us invite our prophet Brother Sumar Ashe from Zimbabwe. Uh,
Please.
uh, we invite also uh, Suma. Praise Lord. మన చప్పట్లు మన వీలైతే ఆహ్వానిస్తాం.
Jesus. Hallelujah.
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 Clap hands for Jesus one more time.
ఒకసారి దేవుని కొరకు మనము రెండు చేతులు.
Tonight is a wonderful night.
ఈ రాత్రి చాలా అద్భుతమైన రాత్రి.
The Lord is about to anoint somebody here.
ఈ రోజు ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఎ-
And after you are anointed,
దేవుడు ఎవరినో ఒకరిని అభిషేకించబోతున్నారు. అభిషేకించిన తర్వాత
your life will never be the same again. Your life will never be the same again.
దేవుడు మ- మిమ్మల్ని అభిషేకించిన తర్వాత మీ యొక్క జీవితము తిరిగి మొదటిగా ఉండబో ఉండకుండా నూతనంగా మార్చబడబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
These ones must be dealt with.
అమ్మ, చిన్నపిల్లలంటే కంట్రోల్ చేయమని నేను కొంచెం తీసుకోండి ఎవరన్నా. అమ్మ, కొంచెం తీసుకోండి అమ్మ వాళ్ళు. అమ్మ, దయచేసి మీ వారిని తల్లి తల్లులైన వారు వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టుకొని పరిశుద్ధాత్మ దేవుడికి మధ్యలో అంతరాయం అనేది జరగద్దు. ఆ, దయచేసి మీ ఫోన్స్ కూడా సైలెంట్లో పెట్టుకోవడం మంచిది. మధ్యలో తిరగ తిరగకుండా ఉండడం కూడా మంచిది.
Hallelujah. Are you here?
హల్లెలూయా. ఉన్నారమ్మా ఇక్కడ అందరూ? ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామా?
Are you here?
ఉన్నారా ఇక్కడ?
Or maybe you went back home. If you are here, shout a big amen.
ఇక్కడ కనుక ఉన్న వాళ్ళందరూ గట్టిగా ఒక్కసారి ఆమేన్ అందామా గట్టిగా?
Wonderful. Amen. I want to start by honoring the presence of the man of God,
ఒక నేను మొట్టమొదటిగా ఆ, వేదికను అలంకరించిన పాస్టర్స్ ని, అంటే సంఘ నాయకులని ముందుగా నేను గౌరవించాలనుకుంటున్నాను.
Pastor Abraham Isampali,
ఆ, పాస్టర్ అబ్రహాం ఈసంపల్లి గారిని,
our host for today.
ఆ, ఈరోజు ఈ యొక్క మీటింగ్ ని ఆ, పెట్టింది ఆయనే.
Let's all clap hands for him.
ఒకసారి ఆయన కొరకు మనం రెండు చేతులు గట్టిగా అమ్మ, ఆ, మన జీవితంలో కార్యం జరగడానికి ఒక నాయకుడు మన కొరకు ముందుకు వచ్చి ఈ మీటింగ్ ని పెట్టినారు కాబట్టి మనస్ఫూర్తిగా గట్టిగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా?
We also want to celebrate Pastor Karnaka,
okay, ఆ, మన మధ్యలో ఇంకొక ఆ, నాయకుడు ఉన్నారు, ఆయన కరుణాకర్ గారు,
Pastor Elijah,
pastor Elijah గారు,
Chupagayako,
ఆ, జియోపాక యాకోబ్ గారు,
Pastor John Babu,
John బాబు గారు,
and Ashok.
Ashok.
Let's celebrate for them.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? ఆ, మన యొక్క నాయకులు వీళ్ళు మనల్ని నడిపించే అధ్యక్షులు కాబట్టి వాళ్ళు గట్టిగా మనం చప్పట్లు కూడా ఒకసారి గట్టిగా అమ్మ మీకు చలిపోవాలంటే గట్టిగా చప్పట్లు కొట్టాలి, నిద్ర రావద్దు అంటే కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి, వాక్యం అర్థం కావాలన్నా కూడా చప్పట్లు కొట్టాలి గట్టిగా.
And to all the servants of God here. And all the servants of God here.
Okay, ఇక్కడ దేవుని యొక్క ప్రసన్నత మన మధ్యలో ఉన్నది.
I saw there is the man of God where I went to preach.
You you go on.
There is a man of God where I went to preach.
ఇక్కడ ఒక నాయకులు ఉన్నారు, ఇంతవరకు చెప్పలేదు వాక్యం.
Pastor, please come sit there.
Pastor గారు మీరు వచ్చి స్టేజ్ మీద
Hallelujah. Let's clap hands for him.
గట్టిగా చప్పట్లు కొడదాము.
Hallelujah.
Pastor బాబు గారు మన మధ్యలో ఉన్నారు.
Hallelujah.
Hallelujah.
Glory be to God. Amen.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
There is an instruction that the Lord gave to all of us in the morning
Okay, ఆ, ఉదయ కాలంలో దేవుడు మనకు కొన్ని విషయాలు మనతో మాట్లాడి ఉన్నారు
concerning the building of the church. The building of the church.
Okay, ఆ ఉదయ కాలంలో ఆ, మన మధ్యలో ఉన్న ప్రవక్త గారు ఆ, సంఘం యొక్క నిర్మాణం గురించి మాట్లాడి ఉన్నారు. విన్నారా మార్నింగ్? అదేనా మాట్లాడింది? సంఘాన్ని గురించే కదా.
Some of them have already done it,
ఆ, చాలా మంది ఆల్రెడీ చేసి ఉన్నారు.
and there are some who say in the evening.
Okay, కొంతమంది ఈ ఈ సాయంకాలంలో.
So please, may you bring, may you bring your partnership to the work of the Lord.
Okay, ఆ, మీరు సంఘ నిర్మాణం కొరకు తీసుకొచ్చింది ఆ, తీసుకొచ్చి ఇవ్వాలని.
Pastor Elijah, just explain. Just explain.
Yeah
Just, just explain.
మరి ఎవరైతే మరి ఆ యొక్క ఆఫరింగ్ మనం పెట్టామో ఉదయకాల సమయంలో, ఎవరైతే దేవునికి ఇద్దామని అనుకున్నారో, ఫైవ్ థౌజండ్ ఇద్దామనుకున్నారో, ఎవరైతే ఫస్ట్ Yes yes దేవుని యొక్క మందిరం కొరకు, సంఘ నిర్మాణం కొరకు ఎవరైతే ఇద్దామని అనుకున్నారో వారు ముందుకు రావాల్సిందే కోరుతున్నాను.
For the building of the church.
యా yeah మీరు ఇక్కడ ముందుకు రావాల్సిందే కోరుతున్నాను.
Can come and
అమ్మ, ఎవరైతే ఆఫరింగ్ తీసుకొచ్చారో, ఎవరైతే ఇవ్వాలనుకుంటున్నారో వారు ఎస్ ఐదు వేలు, మొట్టమొదటి ఐదు వేలు ఎవరైతే తీసుకొచ్చారో వారు ముందుకు రండి. ఆ కానుకలు ఎవరైతే ఐదు వేలు దేవుని మందిరం కొరకు ఐదు వేల రూపాయలు ఎవరైతే ఇద్దాం అనుకున్నారో వారు రండి. పది పదకొండు మంది ఉండే ఇద్దరు ఇక్కడ. ఎవరైతే దేవునికి మందిరాన్ని కొరకు మరి ఎవరైతే ఇద్దాం అనుకున్న వారు ఫాస్ట్ త్వరగా రండి, మీరు త్వరగా రండి. దేవుని మందిరం కొరకు ఇద్దాం ఇవ్వాలనుకున్న వారు త్వరగా రండి. ఇందులో వేసేయండి బాస్కెట్లో.
I hope they have put their prayer request,
I mean వారి యొక్క ప్రార్థన విన్నపం కూడా, మీ యొక్క ప్రార్థన విన్నపం కూడా మీరు వేస్తారని మేము నమ్ముతున్నాము.
because myself and the pastor were going to be praying for everyone that has prayer request.
I mean praise God. మరి నేను పాస్టర్ గారు ఇద్దరు కూడా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాము.
This is not for me.
ఇది నా కొరకు కాదు,
It's for the construction of the church.
ఇది దేవుని మందిరం, మరి కట్టబడుతున్న దేవుని మందిరం కొరకు.
Are you following?
మీరు వింటున్నారండి?
Are we all done? I think we've finished this process.
yeah Okay okay మీరు రండి, ఎవరైతే ఉన్నారో రండి, వేసేయండి. అమ్మ రండి, త్వరగా రండి, త్వరగా. ఓకే అయినా రండి, వారు వచ్చిన తెలుసు, మీరైతే రండి త్వరగా త్వరగా.
Let's be fast.
ఐదు వేల రూపాయలు ఎవరైతే తీసుకొచ్చారో యా
Let's be fast. Let's be fast.
మీ కొరకు
Go.
మీరు మొదటిగా ఐదు వేలు మీరు దేవుని కానుక తీసుకోనుకున్నారు కాబట్టి మీ కొరకు వాక్యం అయిపోయిన తర్వాత మీ కొరకు ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థన చేయబడుతుంది, మిమ్మల్ని అభిషేకిస్తుంది. వాక్యం అయిపోయిన తర్వాత. God bless you, God bless you. అమ్మా నెక్స్ట్ మరి మూడు వేలు ఇస్తామనుకున్న వారు త్వరగా రండి. నెక్స్ట్ గ్రూప్ మూడు వేలు దేవునికి మందిరానికి మన సంఘ నిర్మాణం కొరకు ఎవరైతే మూడు వేలు ఇస్తామనుకున్నారో వారు త్వరగా దయచేసి రండి, త్వరగా రావాల్సిందే కోరుతున్నాను. మూడు వేలు ఇస్తామనుకున్న వారు త్వరగా రండి.
Let's do it fast. We need to preach and we need to pray.
Yeah, దేవుని వాక్యం బోధించాలి కాబట్టి మీరు త్వరగా రావాల్సిన కోరుతున్నారు. Yes, come. Yeah yeah
We need to anoint people. We need to prophesy to people.
ఆమేన్ ఆమేన్. నేను మరి ప్రజల కొరకు నేను ప్రవచించాలి, ప్రజల కొరకు నేను అభిషేకిస్తాను కాబట్టి మీరు త్వరగా రావాల్సిందే కోరుతున్నాను. యా, ఎవరెవరు మార్నింగ్ చాలా మంది ఉన్నాయి కదా ఉదయకాలంలో మూడు వేల మూడు వేల రూపాయలు. అయ్యా మూడు వేలు మూడు వేలు మొట్టమొదటిగా మూడు వేల రూపాయలు ఎవరైతే ఇస్తా అనుకున్నారో వాళ్ళు వాళ్ళు ప్రజలు ఒక్కడే వచ్చారు, ఇంకా తక్కిన వారు రావాల్సిందే కోరుతున్నారు. అమ్మాయి దేవుని మందిరం కొరకు, దేవుని సంఘ నిర్మాణం కొరకు ఈ డబ్బులు. Okay okay Pawan Kalyan, okay okay అయితే అయితే అయినా రా, కమ్. నువ్వు నువ్వు అధ్యక్షుడు చెయ్యి, ఏం చేస్తున్నావు అది పూర్తి చెయ్యి. ఓకే ఓకే అమ్మా ఇంకా ఐదు వందలు ఇస్తామనుకున్న వారు దయచేసి లేండి, నేను త్వరగా వచ్చేసేయండి. ఐదు వందలు ఎవరైతే Praise God. అమ్మ, ఎవరైతే మరి ఐదు వేలు ఇస్తా అనుకున్న వారు ఎవరైతే రాలేదో ఆ, వారు రావాల్సి కోరుతున్నాను. మరి మూడు వేలు ఇచ్చిన వారు, ఆ, ఇస్తా అని చెప్పిన వారు ఎవరైతే రాలేదో వారు రావాల్సి కోరుతున్నాను. ఐదు వందల రూపాయలు ఎవరైతే దేవుని మందిరానికి ఇస్తా అని ఎవరైతే ఒప్పుకున్నారో వారు త్వరగా వాళ్ళు వచ్చి ఇందులో వేసుకోవాలని కోరుతున్నాను. యా, త్వరగా ఇంకెవరైనా ఉంటే త్వరగా రండి. మనము త్వర త్వరగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆ, అంటే బోధిస్తాము. దేవుని యొక్క వాక్యాన్ని బోధించబడుతుంది. దేవుని యొక్క వాక్యం వినాలి, తర్వాత అభిషేకించబడతారు. తర్వాత ఉమ్, దేవుని ప్రవచనం ద్వారా దేవుడు ఏమన్నా మాట్లాడితే దేవుని ప్రవచనం ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు. కాబట్టి త్వరగా వచ్చి ఇవ్వవలసి కోరుతున్నాను. ఆ, బయట.